ఇంకా బాగుండద్ది. నా చేతులు చూడండి, నేను పెట్టినందుకు కూడా ఎలా ఎర్రగా వచ్చాయో. హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడైతే నేను మనకి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అన్నీ వస్తున్నాయి కదండి. పిల్లలకి గోరింటాకు పెడితే అది ఉంచుకోరు, మనకేమో సరదా వాళ్ళ చేతులకి ఎర్రగా పెట్టుకొని చూసుకోవాలని, కానీ వాళ్ళు ఉంచుకోరు. కాబట్టి నేను ఇన్స్టెంట్గా తమలపాకులతో నేను గోరింటాకు తయారు చేస్తున్నాను. తప్పకుండా చూసి ట్రై చేయండి. అదైతే పిల్లలకి వెంటనే పెట్టి కడిగేసుకోవచ్చు, ఏ ఎఫెక్ట్ ఉండదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. వీటికైతే స్టవ్ అవసరం లేదండి, మనకు మంటతో పనే లేదు. ఇప్పుడైతే ఇన్స్టెంట్గా చేసేటివి చాలా ఉన్నాయి, స్టవ్ ఉపయోగపడేటివి కూడా ఉన్నాయి, అవి కూడా తప్పకుండా చూపిస్తాను. ఇప్పుడైతే నేను దీన్ని తయారు చేసి చూపిస్తున్నాను. మనకి రోలు మిక్సీ ఉంటే చాలు, తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు కావాల్సిన పదార్థాలు పసుపు, తమలపాకులు, మన ఇష్టం అండి, క్వాంటిటీని బట్టి చేసుకోవచ్చు. నేనైతే ఒక ఎనిమిది తొమ్మిది ఆకులు దాకా తీసుకున్నాను. కొంచెం సున్నం, మనకి కుంకుమ దానికి తగ్గట్టు ఎలా కలపాలో కూడా చూపిస్తాను. అప్పుడు ఎంత కుంకుమ వేసుకోవాలో కూడా చెప్తాను, అప్పుడు అర్థమవుద్ది. ప్రస్తుతానికైతే కుంకుమ. ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. ఎందుకైతే మన ఆకుల్ని కట్ చేసి వేసుకుందాం అండి. మనం మిక్సీ అయినా వేసుకోవచ్చు, కానీ ఇది తక్కువ కదా, రోట్లు దంచుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కట్ చేసి వేసుకోవాలి. ఇదిగోండి, కాళ్ళు అయితే తీసేసాను. ఇప్పుడు దీన్ని దంచుకుందాం. కొంచెం పసుపు వేసి కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం సున్నం వేసుకుందాం. చాలా మందికి డౌట్ రావచ్చు, సున్నం వేస్తే ఏమన్నా అవుతుందేమో అని. సున్నం ఏం కాదు, కొంచెం వేసుకుందాం. ఏ కెమికల్స్ లేవండి, చాలా బాగా పండద్ది, చాలా బాగుంటుంది కూడా పిల్లలకి. ఇది అయితే ఎక్కువ వేసుకోం, కొంచెం వేసుకుందాం చూడండి. ఇదిగోండి, ఇంతేను. ఇప్పుడు వాటర్ వేయకుండా దీన్ని దంచుకుందాం అండి, వాటర్ అసలు వేయకూడదు.
ఇదిగోండి, ఈ ఆకులు అస్సలు ఉండకూడదు, కొంచెం మెత్తగా దంచేసుకోవాలి. నీళ్ళు అసలు వేయకూడదండి. ఈ రసాన్ని మనం మెత్తగా దంచుకోవాలి. ఇదిగోండి, దంచేసాను. ఇప్పుడు దీన్ని ఈ దీంట్లో ఆకులో ఉండే రసాన్ని గిన్నెలోకి పిండుకుందాం. చేయి చూడండి, ఇప్పుడే ఎర్రగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే పిండేసుకుందాం. గుడ్డలో వేసి పిండకాకండి, గుడ్డలో వేస్తే ఇది గుడ్డే తాగేస్తుంది ఈ రొంత రసాన్ని. చేత్తోనే పిండుకోవాలి మనం. నా చేయి చూడండి, అప్పుడే ఎంత కలర్ మారిందో, లైట్గా మారింది కదా. ఇప్పుడు దీంట్లో మనం కుంకుమ వేసి కలుపుకుందాం. ఇదిగోండి, మనకి మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదు, చూసుకొని కలుపుకుందాం. నేనైతే రెడ్ కలర్ కుంకుమ తీసుకున్నాను. మెరూన్ అయినా తీసుకోవచ్చు, కాకుంటే అది నల్లగా అనిపిస్తుంది, రెడ్ అయితే బాగుంటుంది. చూడండి, పలసగా ఉంది, కొంచెం కుంకుమ వేసుకుందాం. చూడండి ఎలా వచ్చిందో. దీన్ని గట్టిగా అయితే కలుపుకోకండి, ఎందుకంటే మళ్ళీ ఈ రసంలో నీళ్ళు వేయలేం కాబట్టి. మరీ పలచగా పెట్టుకున్న మన చేతికి పెట్టుకున్నప్పుడు ఇలా జారి మొత్తం చేయంతా స్ప్రెడ్ అయిపోద్ది. అలా జారకుండా తిక్కుగా నిలబడేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి, నేను కలిపాను కదా, చూడండి ఇలాగా. ఇప్పుడైతే మనకి ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకుందాము. నేనైతే ఏ డిజైన్ వేయట్లేదండి, మామూలుగా మీరు ఏ డిజైన్ వేసుకోవచ్చు. కాకుంటే మనం గోరింటాకు ఎలా పెట్టుకుంటాం ఆ డిజైన్ వేస్తాను. దానికి మించిన డిజైన్ ఏముంది, చాలా బాగుంటుంది అది. చూసేదానికి కూడా చాలా అందంగా ఉంటుంది చెయ్యి. ఇప్పుడైతే నేను బడ్స్ తీసుకొని ఆ డిజైన్ వేస్తాను. కాసేపు ఆరిన తర్వాత కడిగేసుకుందాము, చాలా బాగా వస్తుంది. ఏదైనా ఫంక్షన్లో పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కూడా మనకి వెంటనే ఏదైనా తొందరగా పండిపోవాలంటే ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను పెడుతున్నాను.
ఇదిగోండి, ఒక చేతికైతే పెట్టేశాను. చూడండి నా చేయి కూడా ఎలా ఎర్రగా వచ్చిందో. దీన్ని తొందరగా కూడా కడిగేసుకోవచ్చు, ఎక్కువసేపు ఉంచుకోలేదు. కడిగి కూడా చూపిస్తాను నేను. చూడండి, ఇటువైపు కూడా పెట్టాను, ఎలా వచ్చిందో చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తొందరగా కూడా ఆరిపోయింది చూడండి, ఏళ్ళకైతే ముందు పెట్టాను కాబట్టి. ఇప్పుడు దీన్ని కడిగి కూడా చూపిస్తాను మీకు. నా చేయి చూడండి, కడిగాను, నా చేతితో పెట్టాను కదా, చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు చేయి కూడా కడిగేద్దాం. ఎక్కువసేపు ఉంచుకోలేదని చెప్పాను కదా. ఇదిగోండి చూడండి ఎలా పండిందో, చాలా బాగా వచ్చింది. అంతేనండి, మన గోరింటాకు ఎలా రెడీ చేసామో చూడండి. చాలా అంటే చాలా బాగా పండుద్ది. నేను వీడియో కోసం త్వరగా కడిగేసాను, ఇంకాసేపు ఉండిచ్చింది ఇంకా బాగా పండుద్ది. నా చేతులు చూడండి, నేను పెట్టినందుకు కూడా ఎలా ఎర్రగా వచ్చాయో. తప్పకుండా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా దీన్ని ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉంటానండి, బాయ్.